మహిళల్లో ఎంతో నైపుణ్యం దాగి ఉంటుంది. కానీ సరైన అవకాశం లేక ఆర్థిక పరిస్థితులు, ఇతరత్ర కారణాలతో వాటిని ప్రదర్శించే వీలుండదు. వాటిని కాస్త వెన్నుతట్టి ప్రోత్సహించి చేయూతనిస్తే దూసుకెళ్తారు. ఇదే కోవకు చెందిన వారు లక్ష్మీ ప్రమీలారాణి mepma సహకారంతో తనకు నచ్చిన వృత్తిలో రాణిస్తున్నారు. ఆర్థిక స్వావలంబన సాధించి కుటుంబానికి ఆసరాగా నిలుస్తున్నారు.
పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ mepma స్వయం సహాయక సంఘాల మహిళల్లో వెలుగులు నింపుతోంది. అతివలు తమ కాళ్లపై తాము నిలదొక్కునేందుకు సాయపడుతోంది. ఇక్కడ కనిపిస్తున్న మహిళే అందుకు చక్కటి ఉదాహరణ. vijayawada పటమటకు చెందిన లక్ష్మీ ప్రమీలారాణి సాధారణ గృహిణి. ఈమెకు భర్త దుర్గాప్రసాద్, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. భర్తకు చేదోడుగా ఇంటికి ఆర్థిక భరోసా ఇవ్వాలని నిర్ణయించారు. కుట్టు మిషన్లో తనకున్న నైపుణ్యాలకు మరింత సానపెట్టి కొత్త కొత్త డిజైన్లు నేర్చుకున్నారు. mepma సాయంతో ఎంబ్రాయిడరింగ్పై పట్టు సాధించారు. mepma అధికారుల సహకారంతో బ్యాంకు రుణం పొంది మిషన్ కొనుగోలు చేశారు. మనుషులు చేసే ఎంబ్రాయిడరీని కంప్యూటర్ సాయంతోనే చేస్తున్నారు. ఇప్పుడు ప్రమీలకు చేతి నిండా పని. ఎంబ్రాయిడరీతో పాటు శారీస్ కలెక్షన్, డ్రెస్సెస్, లెగ్గిన్స్, మగ్గం వర్క్ చేస్తున్నారు. రకరకాల ఆకర్షణీయమైన డిజైన్స్ కుడుతూ మగువల మది దోచేస్తున్నారు. డ్వాక్రా బజార్ ఎక్కడ పెట్టినా అక్కడ స్టాల్ పెడుతూ సేవలందిస్తున్నారు ప్రమీల. mepma ఆసరతో ఆర్థిక స్వావలంబన సాధించారు. ఇల్లాలి పొదుపు ఇంటికి వెలుగు అన్నట్లు పిల్లల చదువు, కుటుంబ పోషణకు తన వంతు సహకారాన్ని అందిస్తున్నారు.
కంప్యూటర్ మీద డిజైన్ చేస్తాం సార్. మేము డిజైన్ వేసి ఇవ్వడం అనమాట. మగ్గం వర్క్ లాగా కంప్యూటర్ మీద అంతా ఫీడ్ అయిపోయి ఉంటుంది. దాన్ని మనం ఏంటంటే డిజైన్ సెలెక్ట్ చేసుకుని దానికి ఫీడ్ చేసుకుని వర్క్ చేసుకోవడమే సార్. అది మా ఆర్పీ ద్వారాగా ఇట్లా మిషన్ కొనుక్కోవాలనుకుంటున్నానంటే ఆమె ఇట్లా అంతకుముందు సహాయం చేయించారు. సో అది తీసుకున్నాను నేను, దాన్ని బట్టి మిషన్ రన్ చేసుకున్నా సార్. ఇట్లా స్టాల్స్ కూడా ఇప్పించారు. మగ్గం వర్క్ చేయిస్తాను సార్, కంప్యూటర్ వర్క్ చేయిస్తాను, స్టిచ్చింగ్ చేయిస్తాను, ప్లస్ శారీస్ కూడా సేల్స్ ఉంటాయి సార్. అంటే ఇద్దరు కంబైండ్. నేను ఇక్కడ కొంచెం వర్క్ చేసుకుంటాను, మా ఫ్రెండ్ సింగనగర్లో ఉంటారు. ఇద్దరి మీద అట్లా కంటిన్యూ చేసుకుంటున్నాము.
మారుతున్న అవసరాల దృష్ట్యా ఇప్పుడున్న కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ స్థానంలో మరో పెద్ద మిషన్ కొనాలని, దీనికి ప్రభుత్వం తోడ్పాటు అందించాలని కోరుతున్నారు.
ఈ మిషన్స్ ఇప్పుడు చాలా తక్కువైపోయినాయి సార్. అంటే స్టార్టింగ్లో ఇవి వచ్చినాయి, ఇప్పుడు పెద్ద పెద్ద మిషన్స్ వస్తున్నాయి. అవి తీసుకోవడానికి మాకు కొంచెం ఇంకా డెవలప్ చేసుకోవడానికి సహాయం పొందాలని కోరుకుంటున్నాను సార్ గవర్నమెంట్ నుంచి. అందుకని డ్వాక్రా మహిళలకి అంతా బాగానే అందిస్తున్నారు, బాగానే చేస్తున్నారు సార్.